హాయ్ హలో అండి, నమస్తే. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో చెప్పుకోండి. బ్రహ్మ గుడి అంటండి ఇది. ఒకటి ప్లేస్ మర్చిపోయానండి, ఒక చోటు ఉంది. తర్వాత ఇక్కడే అంటండి బ్రహ్మగుడి ఉంది. చేబ్రోలు అనమాట ఇది. చుట్టూతా వాటర్ చూసారా, మధ్యలో గుడి. ఏం కొన్ని నీళ్ళే రండి, నీళ్ళు ఎక్కువేం లేవు, రండి వెళ్దాం. చూసారా చుట్టూతా కోనేరు, మధ్యలో బ్రహ్మంగారి గుడి అండి, బ్రహ్మ గుడి అండి. మన తలరాత రాసే బ్రహ్మ గుడి అనమాట ఇది. ఎక్కడా లేవంటండి ఈ స్వామివారి గుళ్ళు, రెండు చోట్లే అంట ఉండింది. వాటరు ఇక్కడ కూడా వచ్చేసాయండి. చాలా పురాతనమైన కట్టడం అండి. చుట్టూతా ఒకసారి ప్రదక్షిణ చేసుకొని స్వామివారిని చూపిస్తానండి. నాలుగు వైపులా ద్వారాలు ఉన్నాయన్నమాట స్వామివారి గుడికి. నాలుగు వైపులా చుట్టూతా కోనేరు, నాలుగు వైపులా ఇలా ద్వారాలు అన్నమాట. నాలుగు ముఖాలు ఉంటాయి కదండి బ్రహ్మగారు, అదే అన్నమాట. చుట్టూతా కోనేరు, మధ్యలో స్వామివారు. నాన్న కూడా రమ్మని చూస్తాడు. ఇప్పుడుది కాదండి, ఇయరు సంవత్సరం లేదండి, పురాతన కట్టడం అన్నమాట. చాలా పాత గుడి. సోమవారం ఆలయం అయితే మూసేసిందండి. సోమవారం చూడండి, చాలా బాగున్నారు కదా అండి. ఎవరి తల రాతనైనా రాసేది స్వామివారే అండి, బ్రహ్మగారు, బ్రహ్మంగారు. నాలుగు ముఖాలతోటి ఇంకోవైపు అండి. ఇదే అన్నమాట పురాతన కట్టడం కదండి, కొంచెం పట్టించుకోకుండా ఉన్నట్టున్నారు గుడి. చాలా బాగుందండి గుడి అయితే మాత్రం. చూడండి నాలుగు ముఖాలు చూపించాను, నాలుగు ముఖాలతోటి స్వామివారు అన్నమాట. చాలా బాగుందండి, నాకు చాలా నచ్చింది గుడి. మీకు నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching అండి.